Welcome to SAC News.
Rajahmundry rural ధవళేశ్వరం MSME park ప్రాంగణంలో ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ FFC భవన నిర్మాణ పనులకు శంకుస్థాపన జరిగింది. రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ప్రధాన అతిథిగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి, శాసనమండలి సభ్యుడు సోము వీర్రాజు పాల్గొన్నారు. ఈ ప్రాంతంలో ఇప్పటికే 12 పరిశ్రమలు విజయవంతంగా పనిచేస్తున్నాయి. మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ ఎన్టీఆర్ హయాంలో ఆయన స్ఫూర్తితో ఇక్కడ ఏర్పడిన విజ్ఞాన కేంద్రమన్నారు. యువతకు ప్లగ్ అండ్ ప్లే విధానంలో కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, దేశ ప్రధాని నరేంద్ర మోదీ, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ యువతకు నైపుణ్యం పెంచే విధంగా గొప్ప ప్రోత్సాహాన్ని అందిస్తోందన్నారు. పేదవాడు కూడా ఆలోచన చేస్తే పారిశ్రామికవేత్తగా ఎదగవచ్చు అన్న నారా చంద్రబాబు నాయుడు ఆలోచన ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్త అన్నారు. ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ FFC వివరాలను గోరంట్ల బుచ్చయ్య చౌదరి వెల్లడిస్తూ, 2 ఎకరాల్లో ప్రతిపాదిత ఈ ప్రాజెక్టు ద్వారా 26 యూనిట్లు స్థాపించబడతాయన్నారు. మొత్తం నిర్మాణ విస్తీర్ణం 34,444.51 చదరపు అడుగులు కాగా, ప్రాజెక్ట్ అంచనా వ్యయం 5 కోట్లు 15 లక్షలుగా ఉందన్నారు. ఇది సూక్ష్మ మరియు చిన్న స్థాయి యూనిట్లకు ప్లగ్ అండ్ ప్లే సౌకర్యాలను అందించే ఆధునిక పారిశ్రామిక భవనం అవుతుందన్నారు. తయారీ, అసెంబ్లింగ్, సేవారంగాల యూనిట్లు ఇక్కడ స్థాపించుకోగలవని, తద్వారా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు రూపుదిద్దుకొని మరికొందరికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం సాధ్యం అవుతుందని తెలిపారు.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలంలో కూడా ఒక ఇండస్ట్రీ ప్రెసిపిటేషన్ సెంటర్ పెట్టాలన్న లక్ష్యంలో భాగంగా ఇవాళ ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ FFC బహుళ అంతస్తుల కాంప్లెక్స్ నిర్మాణం చేసి స్మాల్ అండ్ మీడియం ఇండస్ట్రీ పెట్టుకునే వారికి అనుకూలంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి ఉపాధి కల్పించే లక్ష్యంలో చంద్రబాబు గారు తీసుకున్న బృహత్తర కార్యక్రమం ఇది. రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజున అన్ని చోట్ల కూడా, అన్ని మండలాల్లో కూడా ఈ కార్యక్రమాలు అవుతుంది. రూరల్ నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ 2 ఎకరాల భూమిని కేటాయింపు చేసి 15 కోట్ల రూపాయలతో బహుళ అంతస్తుల 35,000 చదరపు అడుగులతోటి భవన నిర్మాణం చేసి వివిధ సంస్థలకు కేటాయింపు చేసి ఇక్కడే ఉపాధి లభించేలాగా చేసే లక్ష్యంలో ఏర్పాటవుతున్న దీన్ని ఆహ్వానిస్తున్నాం. వాళ్ళ ముఖ్యమంత్రి గారి సమక్షంలో వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమం కూడా మొదలైంది. వారికి శంకుస్థాపన చేశారు. త్వరలోనే ఇది పూర్తి చేసి కేటాయింపులు చేసి మనల్ని కూడా మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో కూడా అభివృద్ధి పందాల ముందుకు తీసుకెళ్ళడం కోసం, రాష్ట్రాన్ని పారిశ్రామిక అభివృద్ధి చేయడం కోసం చంద్రబాబు గారు చేస్తున్న కృషిని మనం చూస్తున్నాం. 15 నెలలుగా నిర్విరామంగా తిరుగుతూ చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా వివిధ పారిశ్రామిక పెద్దలందరిని ఆహ్వానించి రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టించి 20 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడి, 20 లక్షల ఉద్యోగాల లక్ష్యంగా కార్యాచరణతో ముందుకు సాగుతున్నారు. దీన్ని మనందరం కూడా ఆహ్వానిద్దాం. తప్పకుండా రాబోయే భవిష్యత్తులో 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు రావాలని మన ఆంధ్రప్రదేశ్ అద్వితీయంగా పరిగణించాలని కోరుకున్నాం.